అన్నమయ్య జిల్లా పీలేరులో మధ్యాహ్నం గురువారం మధ్యాహ్నం ఒంటి గంటకు కురిసిన చిన్నపాటి వర్షానికే ఆర్టీసీ బస్టాండ్ అంతా చిన్నపాటి సముద్రంలా తయారైంది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. అదేవిధంగా దుకాణాల్లోకి మురుగునీరంతా చేరి తీవ్ర అవస్థలకు పడ్డారు. దుకాణదారులు నీటిని బయటకు వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యమే ఇందుకు కారణమంటూ పలువురు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా మరికొందరు పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వలన చుట్టూ ఉన్న మురుగు కాలువలు బ్లాక్ అయి ఇలాంటి దుస్థితి ఏర్పడిందని అంటున్నారు. ప్రయాణికులు బస్సు ఎక్కలేనంత పరిస్థితి ఏర్పడింది. ఇకనైనా అధికారులు పట్టించుకోవాలి అని ప్రయాణికులు, దుకాణదారులు.